హాయ్ అండి, నమస్తే. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ టిఫిన్ చేస్తున్నానండి. అవేంటివో చూద్దాం రండి. ఇగో కొర్ర బియ్యం అండి, కొర్ర బియ్యం. ఇవి సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి. ఇగో దీంట్లో అన్ని నవధాన్యాలు కిచిడీలాగా చేస్తున్నాండి. ఇది మార్నింగ్ మార్నింగ్ మంచిగా ఉంటుంది, సాఫ్ట్గా కిచిడీ చేస్తున్నాను నేను ఇప్పుడు. ఇందులో ఇప్పుడు ఒక కప్పు కొర్ర బియ్యం తీసుకుంటే హాఫ్ కప్పు పప్పులు తీసుకోవాలండి, నవధాన్యాలన్నీ. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, వాటర్ అవేంటో చూద్దాం రండి. స్టవ్ అంటించుకొని ఇప్పుడు మనం గిన్నె పెట్టుకుందామండి. చూడండి, ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, ఇప్పుడు తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు చూడండి. ఇప్పుడు ఉల్లిపాయలు, తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇప్పుడు కొత్తిమీర, కరివేపాకు, టమాటా అన్నీ వేసేయాలండి. ఇది సింపుల్ అండి, చాలా సింపుల్. ఇది మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ, దోశ, అప్పుడప్పుడు ఇది బ్రేక్ఫాస్ట్ చాలా బాగుంటుంది. మధ్యాహ్నం లంచ్ ఉంటుంది కదా, ఇప్పుడైతే మార్నింగ్ టైంలో మంచిగా ఆయిల్ తక్కువ వేసుకొని చేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా ఇట్లా మగ్గనియాలి అన్నీ.
నిర్మల ఫోన్ చేస్తుంది.
ఇప్పుడు ఇవి ఉల్లిగడ్డలు అన్నీ మగ్గినాయండి. ఇందులో కొర్ర బియ్యం వేసుకున్నానండి, కప్పు. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఈ కప్పుతోటి ఒక 3 కప్పుల నీళ్ళు పోసిందండి.
చూడండి, టేస్టీగా, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము మూత పెట్టుకుందామండి. ఒక 3 విజిల్లు వచ్చేటంత మూత పెట్టుకుందాం. కిచిడి మూత తీసి చూద్దామండి ఎలా అయిందో. సూపర్ అయిందండి. చూడండి, చాలా బాగా అయింది. చూడండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. సూపర్ అయిందండి కిచిడి. నిమ్మకాయ టమాటా పచ్చడి చూడండి, నిమ్మకాయ టమాటా పచ్చడి సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగా అయిందండి. కాలుతుందండి. చాలా టేస్టీగా అయిందండి. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొర్ర బియ్యం కిచిడి, కొర్రలతో కిచిడి సూపర్ సూపర్ టేస్ట్. నిమ్మకాయ టమాటా చట్నీ సూపర్ అయిందండి.